ఓకే బోలో.
ఈరోజు గుంటూరు ఈస్ట్ సమన్వయకర్త noori fathima గారితో ఆమె కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కలవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం చేయడంలో అది మైనార్టీల సీటు ఖచ్చితంగా మైనార్టీ వర్గాలకే ఇవ్వాలి, మరి దాంట్లో కూడా ఒక మహిళని ప్రోత్సహించాలి అని చెప్పి మా సోదరికి noori fathima కు ఈ సీటు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ నియోజకవర్గంలో ముస్తఫా గారి సేవలు చాలా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు లేని విధంగా అన్ని రకాలుగా ప్రతి ఇంటికి సంక్షేమం అందించడము, అలా అదేవిధంగా అభివృద్ధి చేయడం అనేది జరిగింది. కాబట్టి నేను కోరేది ఒకటే, ఒక మంచి ప్రభుత్వం రావాలా, ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలా, ఈ గుంటూరు ప్రాంతము ఇంకా ఎక్కువ డెవలప్ కావాలా అంటే ఖచ్చితంగా noori fathima గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు దీవించాలని చెప్పి మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్. జిల్లా noori fathima నాయకత్వం, జిల్లా హఫీజ్ ఖాన్ గారి నాయకత్వం, జై జగన్.